నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
వందే వందే వందే.
కాపాడిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వీళ్ళను వీళ్ళని చూసి గౌరవించాలి, వీళ్ళను చూసి మనం మర్యాద ఇవ్వాలి. నేను చెప్తాను.
పాకిస్తాన్ ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో ఈయన పార్టిసిపేట్ చేశారండి. గ్యాలంటరీ అవార్డు కూడా ఉంది. చాలా వీరోచితంగా పోరాడిన తర్వాత ఇతనికి గ్యాలంటరీ అవార్డు కూడా ఇచ్చారు రాష్ట్రపతి గారి తరఫున. Five sixty two and seventy one వారిలో పార్టిసిపేట్ చేశారండి. సెవెంటీ వార్లో సెవెంటీ వన్ ఇండో పాకిస్తాన్ వార్లో పార్టిసిపేట్ చేశారండి రవీందర్ గారు. సెవెంటీ వన్ వార్ యుద్ధంలో ఈయన పార్టిసిపేట్ చేశారండి వీరస్వామి గారు.
వేదిక పైన సన్మాన గ్రహీతలు, సన్మానం చేసేవారు మాత్రమే ఉండాలి. దయచేసి స్టేజ్ మీద సన్మాన గ్రహీతలు.
భరతమాత సోదరుల పైన జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో అటువంటి దడిపిన జరిపినటువంటి ఇస్లామిక్ ఇస్లామిక్ యొక్క ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ ఆ దా ఆ దాడి ఎంత దారుణమంటే మతం అడిగి బట్టలు ఇప్పి మర్మాంగాలు చూసి మరీ హిందువులని నిర్ధారించుకొని ప్రతి ఒక్కరిని చంపి పక్కనున్న మహిళలకి మీరు చెప్పండి, మీ మోడీ గారికి మీ యొక్క నుదుట సింధూరం తుడుపుతున్నాం, మీ యొక్క భారతదేశం మమ్మల్ని ఏం చేయలేదని వాళ్ళు రెచ్చగొట్టినటువంటి విధానంలో మనం అంతే ధీటుగా మోడీ గారు స్పందించిన తీరేదైతే ఉందో, మన దాడి జరిగిన కొన్ని రోజులకే పక్కా సమాచారంతో ఎక్కడైతే ఉగ్రవాద శిబిరాలు వాళ్ళ శిక్షణలు ఇచ్చిన శిబిరాలు ఉన్నాయో దాన్ని ఎగ్జాక్ట్గా నాశనం చేసినటువంటి తీరేదైతే ఉందో త్రివిధ దళాలకి వాళ్ళ గర్వకారణంగా మనం ఈరోజు చెప్పుకుంటున్నాం. మనకున్నటువంటి ఆధునిక సాంకేతికత, వాళ్ళకున్న త్రివిధ దళాలకు ఉన్నటువంటి నిబద్ధత ఏదైతే ఉందో అలా మనం అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. దాని తర్వాత ప్రతీకారకంగా ప్రతీకారంగా పాకిస్తాను డ్రోనులతో వాళ్ళ క్షిపణులతో దాడి చేసింది. వాటిని కూడా మన ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థ ఏదైతే ఉందో మన భారతదేశానికి ఏ విధమైనటువంటి డ్యామేజ్ జరగకుండా ఆ ఆకాశంలో గాల్లోనే తిప్పికొట్టింది. ఈ దానికి ప్రతీకారంగా భారతదేశం ఏం చేసిందంటే వాళ్ళ యొక్క ఎయిర్ బేసుల్ని, వారి యొక్క రక్షణ వ్యవస్థని, వారి యొక్క సమాచార వ్యవస్థని మొత్తం కూడా ధ్వంసం చేశారు. ఆ ధ్వంసంలో పాకిస్తాన్ ఒకేసారి భీతిల్లిపోయి ఇక ఈ నైట్ గడిస్తే ప్రపంచంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు అనేది ఉండదనే దాంతో కాళ్ళబేరానికి వచ్చి మోడీ గారితో సింధూర్ ఆపరేషన్కి స్వల్పకాలిక కాల్పుల విరమణకి ఒప్పుకుంది. ఈ యొక్క ఘన విజయాన్ని సాధించినటువంటి భారత ప్రభుత్వాన్ని, మోడీ గారిని, త్రివిధ దళాల సైనికులకి వందనం చెప్పడానికే మన భారతదేశం అంతటా కూడా సంఘీభావంగా ఈ యొక్క ర్యాలీలు, తిరంగ ర్యాలీలు చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఖమ్మం జిల్లాలో జాతీయవాదుల ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ లకారం ట్యాంక్ బండ్ నుంచి సర్దార్ పటేల్ స్టేడియం వరకు పెద్ద ఎత్తున జాతీయవాదుల సమక్షంలో అన్ని కుల మతాలకు అతీతంగా అందరూ కూడా భారతదేశం కోసం, మేము సైతం దేశం కోసం అనే నిదానం నినాదంతో ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ పాల్గొని ఈ ర్యాలీని ఇంత విజయవంతంగా తీసుకెళ్తున్నందుకు ఖమ్మం ప్రజానికానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్.